జనసేన అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను అదే పనిగా ఆకాశానికి ఎత్తే బ్యాచ్ బృందం ఒకటి ఉంది, ఉండొచ్చు. వాళ్ళే ఒకప్పుడు ఆయన మీద చాలా తీవ్రంగా తిట్టిపోశారు, ఇప్పుడేమో అదే పనిగా పొగుడుతున్నారు. అప్పుడు ఇప్పుడు నేను ఒకటే విధంగా మాట్లాడుతున్నాను, నాకేమి తేడా లేవు. కానీ ఈ క్రమంలో మరీ శృతి మించి ఆయన్ను ఎక్కడికో తీసిపోతున్నారా? ఆయన బలాన్ని, ఆయన 21 స్థానాలు గెలిచారు, అన్ని స్థానాలు గెలిచిన 100% గెలిచిన అసాధారణమైన ఖ్యాతి దక్కించుకున్నారు, గేమ్ చేంజర్ అనిపించుకున్నారు కూటమి ప్రభుత్వం రావటంలో. ఇవన్నీ నిజమే. కానీ వీటన్నిటితో పాటు ఆయనకు ఉన్నటువంటి లిమిటేషన్స్, పరిమితులు లేవా? తెలుగుదేశం లాంటి ఒక పెద్ద పార్టీ, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్న భయంకరమైన అసంతృప్తి, వీటన్నిటి మధ్యలో చిరంజీవి ఒకప్పుడు ఒక సామాజిక పునాది ఏర్పాటు చేసిన నేపథ్యం, ఇవన్నీ లేకపోతే పవన్ కళ్యాణ్ ఈ ప్రభావం చూపించగలిగేవాళ్ళ? అంటే ఆంధ్రప్రదేశ్లోనే అయింది ద్వితీయ పాత్ర. దీన్ని నిలబెట్టుకోవటం ఒక పెద్ద ఇదిగా ఉంది, దీనికోసం అనేక పెనుగులాట్లు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో ఈయన తమిళనాడులో చాలా ప్రభావం చూపిస్తారు అని కథలే కథలు, దానికోసం అనేక వార్తలు. మరి తమిళనాడులో ప్రభావం ఎలా చూపిస్తారంట అంటే అన్నాడీఎంకేని బలపరచడం ద్వారా. అన్నాడీఎంకే ఏమన్నా ఇప్పుడు పెద్ద పార్టీగా ఉందా? అసలు ఎంజీఆర్ జయలలిత మరణం తర్వాత, జయలలిత కూడా చనిపోయాక అన్నాడీఎంకే ఎంతగా దెబ్బతింది? మొన్న ఎన్నికల్లో కొంతవరకు ప్రభావం చూపింది అంటే ఓకే, బీజేపీ ఫ్యాక్టర్ అనేకం ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఇప్పుడు సనాతన ధర్మం అని ఎంచుకున్న తర్వాత సనాతన ధర్మాన్ని అది వరకు ఉప ముఖ్యమంత్రి అక్కడ ఉదయనిధి స్టాలిన్ వ్యతిరేకించారు కాబట్టి ఇదేదో వాళ్ళిద్దరు ఇద్దరు ఉప ముఖ్యమంత్రుల మధ్య పోటీ అన్నట్టు చూస్తున్నారు. ఒకటైతే ప్రకాష్ రాజ్ మాట్లాడిన దాని ఆధారంగా పవన్ కళ్యాణ్ అభిమానులు రెచ్చిపోయి దాడి చేస్తున్నారు. ఉదయనిధి స్టాలిన్ మీద కూడా దాడి చేస్తున్నారు. ఆయన చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. రెండోది వెయిట్ అండ్ సీ చూద్దాం ఏం జరుగుతుందో అని మాత్రమే అన్నారు తప్ప ఆయన ఏమి పవన్ కళ్యాణ్ ఏమి అనలేదు. ఆ పార్టీ నాయకులు కొంతమంది మాట్లాడారు. ప్రకాష్ రాజ్ కూడా ముందు నుంచి ఆయన మోదీనే వ్యతిరేకిస్తున్నప్పుడు మోదీని మోస్తున్న పవన్ కళ్యాణ్ వ్యతిరేకించకుండా ఎలా ఉంటారు? కాబట్టి ఇందులో రాజకీయాలే తప్ప వ్యక్తిగతం ఏముంది? కానీ పవన్ కళ్యాణ్ చక్రం తిప్పేస్తారు. నేను మొదటే చెప్పా వీళ్ళందరికంటే ముందు, నా 10 రోజుల కిందట వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది, దక్షిణాది ఫేస్గా పవన్ కళ్యాణ్ తేవాలనుకుంటున్నారు, తప్పనిసరి అనుకుంటున్నారు వాళ్ళు. రజనీకాంత్ను తేవాలనుకున్నారు, ఆయన రాలేదు. కమల్ హాసన్ వ్యతిరేకంగా వచ్చారు. పవన్ కళ్యాణ్ 2019లో వ్యతిరేకంగా ఉన్నారు, 14లో అనుకూలంగా ఉన్నారు, 19లో వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు మరీ వీర మద్దతుదారుగా మారిపోయారు. కాబట్టి ఆయన్ను ఆశ్రయించుకోవాలనుకుంటున్నారు. చిరంజీవిని కూడా తేవాలని చూశారు కదా, మోదీయే స్వయంగా అడిగారు కదా, చిరంజీవి రాలేదు కదా బీజేపీలోకి. తమ్ముడిని లేదా తమ వాళ్ళని ఆశిస్తుండొచ్చు, కానీ ఆయన అయితే ఆశీర్వదిస్తుండొచ్చు, కానీ ఆయన అయితే రాలేదు కదా. కాబట్టి దక్షిణాదిలో చాలా ప్రయత్నాలు చేసి బీజేపీ విఫలమైంది. జూనియర్ ఎన్టీఆర్ని తేవడానికి కూడా ప్రయత్నించింది, అది కూడా గుర్తించాలి. అమిత్ షా, ఆర్ఎస్ఎస్ స్వయంగా రంగంలోకి దిగి ప్రయత్నించాయి. జూనియర్ ఎన్టీఆర్ అప్పటికి ఒప్పుకోలేదు, ఇప్పటికి ఇంకా ఒప్పుకున్నట్టు లేరు. పైగా ఆయనకు చాలా కెరీర్ కూడా ఉంది కదా వయస్సు రీత్యా. అందుకని ఈ పరిస్థితుల్లో వాళ్ళేదో అనివార్యంగా వీళ్ళ మీద ఆధారపడవచ్చు. కర్ణాటకలో ఎన్నికల ప్రచారానికి కూడా తీసుకోలేదు పవన్ కళ్యాణ్ను, మనకు తెలుసు కదా, ఆహ్వానించలేదు. ఈ పరిస్థితుల్లో అన్నాడీఎంకేను వాళ్ళ వార్షికోత్సవాన్ని అభినందిస్తూ 53వ వార్షికోత్సవం అట పవన్ కళ్యాణ్ ఎంజీఆర్ ఆయన పట్ల తమకున్న అభిమానం వీటి గురించి ఆయన ఒక ఇది పెట్టారు పోస్ట్ ఎక్స్లో. మంచిది, ఎంజీఆర్ని ఎవరు కాదంటారండి, ప్రజలను బాగా ప్రేమాభిమానాలు పొందిన నాయకుడు. కానీ కేంద్రాన్ని వ్యతిరేకించలేకపోయారు. ఆయన ఎప్పుడు కేంద్రానికి అనుకూలమే మొత్తం మీద. గెలవడమేమో కేంద్రానికి వ్యతిరేకంగా గెలిచారు 78లో మొదటిసారి, కానీ తర్వాత అంతా అనుకూలమే. అలాంటి ఎంజీఆర్ను ఈయన చాలా పొగుడుతున్నాడు. అంటే కేంద్రానికి లోబడి ఉండాలి, ప్రతిసారి ఆయన ఆ మాట చెప్తూనే ఉన్నారు. పైగా అన్నాడీఎంకే బీజేపీతో మంచిగా ఉంది. ఈ కారణాలన్నిటి వల్ల ఆయన అన్నాడీఎంకే పొగుడుతూ ఉండొచ్చు. ఇవన్నీ తమిళనాడు రాజకీయాలు కూడా మార్చేస్తారు, ప్రకంపనలు సృష్టిస్తున్నారు. అసలు అన్నాడీఎంకేకే ఠికానా అంతంత మాత్రం. పళనిస్వామి, పన్నీర్ సెల్వం, శశికళ ఈ వర్గాల మధ్య ఆ పార్టీ చిన్నాభిన్నమైంది. ఎలా నిలదొక్కుంటుంది, ఏం చేస్తుంది అనేది ఒకటి ఉంటే, అదే సమయంలో ఇండియా కూటమి డిఎంకేతో చాలా బలంగా ఉంది. చాలా జాగ్రత్తగా కూడా స్టాలిన్ వ్యవహరిస్తూ ఉన్నారు. ఇటువంటిప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో స్థానాలు వచ్చినంత మాత్రాన తమిళనాడులో కూడా మార్పు తెచ్చేస్తారు. కర్ణాటకలోనే రాలేకపోయారు వాళ్ళు. ఏమాత్రం ఠికానా లేని తమిళనాడులో ఎలా రాగలుగుతారు? పైగా ఇంత సనాతన ధర్మం ఇవన్నీ చర్చలు చేసిన తర్వాత, నార్త్ సౌత్ డైలాగ్ తెచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ ముందు మాట్లాడారు ఈ విషయాలు. నిజానికి గద్దరు వీళ్ళందరితో కలిసి పార్టీ కూడా సౌత్ ఇండియా ఫెడరేషన్ లాంటిది పెడతామని కూడా అప్పుడు చర్చ చేశారు. అంటే మనకి ఎప్పుడు ఎలా తోస్తే మనం అలా చేస్తే అదే ప్రభావశీలం అయిపోతుంది అని ఆయన మీద ఉన్న ఏమనాలి, ఒక శృతి మించిన అభిమానంతో ఎవరన్నా భావిస్తే, లేకపోతే వాళ్ళని ఆకర్షించడం కోసం మీడియాలో వ్యాఖ్యాతలో ఆకాశానికి ఎత్తే జరిగిపోతుందా? మౌలికంగా ఆయన ఏమంటారండి పవన్ కళ్యాణ్ అన్నిటికంటే Tamil Nadu is a land of saints and something sadhus. Tamil Nadu సాధువులు సన్యాసుల భూమి అంటారు. నిజానికి హేతువాదం ద్రవిడ ఉద్యమానికి జీవగారు తమిళనాడు. హేతువాద భావజాలం, బ్రాహ్మణేతర ఉద్యమం, ఇట్లాంటి వాటికి పెట్టింది పేరు అది. సంస్కరణోద్యమం, సాంస్కృతిక వికాసం, ఇట్లాంటి వాటికి తమిళనాడు అయినా ఆంధ్రప్రదేశ్ అయినా తర్వాత కాలంలో, ఇప్పుడు తెలంగాణ కూడా అయింది. కాబట్టి ఆయన చరిత్రనే ఒక విధంగా పొరపాటుగా చూస్తూ ఉంటే కారణాలు రాజకీయ కారణాలు ఆయనకు ఉండొచ్చు, కానీ వాటికి భజన చేసేసి ఇంకా అయిపోయింది అన్నాడీఎంకేని కూడా ఆయన బలపరుస్తాడు వచ్చేస్తుంది అంటే ఏపీలో తెలుగుదేశానికి ఉంది కాబట్టి ఆయన మద్దతు తోడ్పడింది, కానీ అన్నాడీఎంకే స్థితిలో ఉందా అక్కడ? చంద్రబాబు లాంటి నాయకుడు అక్కడ ఉన్నాడా? పైగా జయలలిత ఉన్నప్పుడైనా వాడు పూర్తిగా సనాతనవాదంతో వచ్చారా? లేదే. చాలా తేడాలు ఉన్నాయండి ఇక్కడ. సో ప్రకాష్ రాజ్ విషయాలు అనేక రూపాల్లో ఆయన ముందుకు తెస్తున్నారు, సూటిగా, పరోక్షంగా, వ్యంగ్యంగా, నిశితంగా విమర్శిస్తున్నారు. ఆ హక్కు ఆయనకు ఉంది. ఆయన పేరు పెట్టేప్పుడు అవమానించలేదు కదా, మీరేమో పేర్లు కూడా పెట్టి ఆక్షేపణగా మాట్లాడారు. కాబట్టి అనవసరమైన ఈ తమిళనాడు స్టోరీ ఒకటి డెవలప్ చేయాలనుకోవటం హాస్యాస్పదం, ఆధారం లేని విషయం. అది జరిగేది కూడా కాదు.